Hi hello my YT family, welcome back to my channel Sumalatha Ellakula. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే చూడడం స్టార్ట్ చేయండి. ఈరోజు అయితే ఒక మంచి మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ అయితే మీతో పాటు షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు అయితే టిఫిన్కి ఇడ్లీ చేసినాను అనమాట. పిల్లలకి టిఫిన్ పెట్టేసి అయితే నేను ఇంకా కిచెన్లోకి వచ్చి పాలైతే వేడి చేస్తున్నాను. ఇంకా వాళ్ళతో పాటే టిఫిన్ చేస్తే పని అయిపోతుంది కదా అని చెప్పేసి వాళ్ళు ఉండగానే టిఫిన్ అయితే స్టార్ట్ చేసినాను అనమాట. నేను కూడా తినేసినాను. ఎందుకంటే వాళ్ళు ఇంకా డ్రాప్ చేసి వచ్చిన తర్వాత నాకు ఒక 10-15 మినిట్స్ టైం దొరుకుతుంది. అప్పుడు రెస్ట్ తీసుకొని తర్వాత అయితే ఇంకా నేను ఇంట్లో వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడైతే స్కూల్కి వెళ్తున్నాం.
Bye friends.
Bye friends.
Bye friends. ముందైతే మేము ఐడి కార్డ్ వేసుకుంటాం ఫ్రెండ్స్.
మన ఐడి కార్డ్ చూపిద్దాం.
చూపి
మన ఐడి కార్డ్
అక్కడ ఉన్న పోరా.
సరే.
పాలు పాప పాలు అయిపోతుంది.
Milk.
పాలు.
This is me very check check check.
ఇక ఇది నాది, ఇది ఈ పిచ్చిదాన్ని. అట్టి మీద కనిపిస్తాం లేదు, పౌడర్ వద్దనే ఇష్టం.
అయిపోయింది ఫ్రెండ్స్. నేను
వచ్చి తీసుకో.
అరే ఆగమిచ్చారు.
చూపి వేసుకోండి.
చలో మనుదా.
ఎవరి మంచిగా ఉంటుంది చెప్పండి ఫ్రెండ్స్.
ఎవరి ఐడి కార్డు ఉందో
మంచిగా ఉందో చెప్పండి ప్లీజ్.
కామెంట్లో చెప్పండి
ఓకేనా? బాయ్.
బాయ్, స్కూల్కి వెళ్తున్నాను.
కంప్లీట్ అయిపోయింది. ఇల్లంతా క్లీన్ చేసేసుకొని గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసుకొని అయితే ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయినా. ఇప్పుడు మళ్ళీ పిల్లలకి లంచ్ సెక్షన్ అయితే స్టార్ట్ చేయాలి. నిన్న గిన్నెలు చాలా ఉన్నాయి, ఈ మధ్యలో ఎప్పటికప్పుడు తోముకుంటున్నా, అయినా కూడా కొన్ని కొన్నిసార్లు స్టోరేజ్ అవుతాయి కదా. సో చిన్నగా ముగ్గు పెట్టుకున్నా. ఆ ముగ్గు వల్ల ఏంటంటే కిచెన్లోకి వచ్చిన వెంటనే ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే రైస్ ఏదంటే లడ్డుకేమో లంచ్లో కూడా ఇడ్లీ కావాలన్నది అనమాట. తన ఫ్రెండ్స్ తీసుకొచ్చుకుంటున్నారంట, ఎప్పటికీ అడుగుతుందనమాట. చాలా డేస్ అయింది తినేదే ఆ మధ్యాహ్నం పూట టీచర్స్కి భయపడి ఫుడ్ మంచిగా తీసుకుంటుందని నేను అన్నమే పంపిస్తా. సో ఈరోజు స్ట్రాంగ్గా చెప్పిపోయింది అనమాట, ఇడ్లీనే పంపేయని చెప్పేసి. సో అందుకు మళ్ళీ మార్నింగ్ది కాక ఇప్పుడు మళ్ళీ ఇడ్లీ పెడుతున్నా. సో ఇప్పుడు కూడా ఇంకా మధ్యాహ్నం వాళ్ళ వరకు ఒక రెండు రెండు ఇడ్లీలు అయితే పెడుతున్నాను అనమాట. లడ్డు పాప అడిగిందని చెప్పేసి లంచ్లోకి. మార్నింగ్ కూడా ఇడ్లీ తినేసి వెళ్ళిర్రు. మా పిల్లలు అయితే మార్నింగ్ లేసేటప్పుడు కొంచెం మూడీగా లేసినా కూడా తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత అయితే హ్యాపీగా ఉంటారు. అసలు స్కూల్కి వెళ్ళను అనే విషయం అయితే వాళ్ళ నోటి నుంచి అస్సలు రాదు, హ్యాపీగా వెళ్తారనమాట. టిఫిన్ కూడా చాలా విసిగించుకోరు. నార్మల్గా లడ్డు పాప ఒక్కతే, మనైతే ఏం పెడితే అది తింటుంది, లడ్డు పాప మాత్రం నాకు అద్దు అట్లా ఇట్లా అని అంటుంది. సో హ్యాపీగానైతే టిఫిన్ చేసి వాళ్ళ పనులకైతే వెళ్ళిపోతారు మంచిగా. ఇంకా నేను నెక్స్ట్ డే కోసం కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలన్నమాట. ఇంక ఇక్కడ దోశ కోసం అయితే నానబెట్టేసుకున్నాను. సో అటు వన్ సైడ్ అయితే రైస్ పెట్టేసి మళ్ళీ ఇంకో సైడ్ అయితే ఇడ్లీ పెట్టేసినాను అనమాట. నేను ఈ పని చేసేలోపు రైస్ అండ్ మినపప్పు నానబెట్టేలోపు ఇక్కడ నేను ఉడికిస్తున్న రైస్ పొంగిందనమాట. అట్లుంటుంది కిచెన్ ఎంత క్లీన్ చేసుకున్నా కూడా పాలు రైస్ ఇట్లా వంగుతూ ఉంటాయి అన్నమాట. కరెక్ట్ టైము ఫుల్గా హడావిడి ఉంటే ఆ టైంలోనే ఆయిల్ ప్యాకెట్లో ఆయిల్ డబ్బాలో ఆయిల్ అయిపోతుంది అనమాట. అదో పెద్ద పనిలాగా అనిపిస్తుంది. ముందేమో పోద్దాంలే అని అనిపిస్తుంది, తర్వాత హడావిడి ఉన్నప్పుడే ఆయిల్ అయిపోతుంది. సో ఖచ్చితంగా అవసరం ఉంటుంది, ఆ టైంలో మనం పోసుకోవాలన్నమాట. సో అట్లా ఉంటుంది. ఇక ఆయిల్ డబ్బానైతే రీసెంట్గానే క్లీన్ చేసిన, సో అందుకోసమే ఇక ఈ వన్ ప్యాకెట్ అయిపోయిందని చెప్పేసి సో దాంట్లోనే మళ్ళీ ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. లాస్ట్ కొన్ని రోజులు రైస్ బ్రాండ్ ఆయిల్ అయితే వాడినాం. సో అది ఎందుకు కొంచెం మా వాళ్ళందరికీ నచ్చింది, నాకు కానీ ఎందుకో కొన్ని రోజులు మళ్ళీ ఇది వాడదామని చెప్పేసి దీనికైతే చేంజ్ చేసిన ఫ్రీడమ్కి. ఇక పప్పుకి కావాల్సిన పెసరపప్పుకి కావాల్సిన ఐటమ్స్ అయితే అన్నీ కట్ చేసుకొని పప్పును కూడా నానబెట్టేసి అయితే పెట్టేసుకున్నా. సో ఈలోపు నా ఇడ్లీ కూడా అయిపోయింది అనమాట. ఇక పిల్లలకి రెండు రెండు ఇడ్లీలు అయితే ఇక ఇట్లా బాక్స్లో అయితే పెట్టేసినాను.
ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గానే వచ్చేసింది అనమాట. పైన బాక్స్లో చట్నీ పెట్టేసి ఈ రెండిట్లలో కొంచెం ఈ చిన్న చిన్న బాక్స్లలో అన్నం పెడదామని అయితే పెట్టేసినాను అనమాట. ఇక పప్పు కూడా ఉడుకుతుంది. కారం చాలా తక్కువగా వేసి అయితే ఇప్పుడు పెసరపప్పునైతే చేయాలన్నమాట. ఈ చలికాలంలో పప్పు అంటేనే అసలు నచ్చదు, ఎండాకాలంలో అయితే మంచిగా తినబుద్ధి అవుతుంది కానీ. సో అందుకోసమే వేడిగా ఉన్నప్పుడే ఇంకా నేను కూడా తిందామని చెప్పేసి అయితే కొంచెం క్వాంటిటీ కూడా తక్కువ చేసేసినాను అనమాట. ఫైనల్లీ ఇంకా ప్రతిసారి లంచ్ బాక్స్ చూపించడం ఎందుకులే, చాలా వీడియోస్లో అయితే చూపించిన చూడండి. బాక్స్ అయితే పెట్టేసి
ఇచ్చేసి వచ్చి కాసేపు ఇన్స్టాలో రీల్ చేసిన అనమాట. ఇన్స్టాలో రీల్ చేస్తే ఆటోమేటిక్గా రీల్ చేయబుద్ధి అయితే. సో కాసేపు రెడీ అయిపోయి మళ్ళీ పిల్లల్ని బాక్స్ ఇచ్చి వచ్చినాక కొంచెం రీల్స్ మేకప్ వేసుకొని రీల్ చేయాలి. సో ఫస్ట్ అయితే క్యారేజ్ ఇచ్చేసి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. విత్ మేకప్ అనమాట. రీల్స్ టైం కూడా అయిపోయింది. టైం వచ్చేసి 1 అవుతుంది. ఆకలేస్తుంది. అన్నం తిందామనే టైంకి పవర్ ఆఫ్ అయిపోయింది. సో ఈ మేకప్ అంతా తీసేసి ఇప్పుడు అన్నం తినాలి మంచిగా పవర్ వచ్చిన తర్వాత. సో నేను చిన్న చిన్నగా పింపుల్స్ రావడం గమనించిన అనమాట. చిన్న చిన్నవి అవి. అది ఎందుకు వస్తుందో నాకు అర్థం కాలేదన్నమాట. కొన్ని రోజులుగా రీల్స్ పిచ్చి ఎక్కువ అయిపోయి మేకప్ ఆర్డర్ చేసిన అనమాట. సో దానివల్ల నేను వచ్చేసినాయి. అందుకోసమే వెంటనే క్లీన్ చేసేసుకొని ఫేస్ కూడా వాష్ చేసుకొని అన్నం తిందామని అనుకున్నా. కానీ బద్ధకం వస్తుంది కదా, ఇన్ని చేసిన తర్వాత మార్నింగ్ నుండి వర్క్స్, రీల్స్, వంటలు అన్నీ చేసి బద్ధకం వస్తాయి కాబట్టి ఆఫ్టర్ ఆల్ టిష్యూతోనన్నా తుడుచుకోవాలి, లేకపోతే మొత్తం గబ్బు గబ్బు అయిపోతుంది ఫేస్ అంతా. ఇక కొన్ని రోజులు చేయించుకునేటట్టు ఉండదు అనమాట ఈ మేకప్స్ వల్ల. సో విత్ మేకప్ బాగుందా, వితౌట్ మేకప్ బాగుందా? నా ఫ్రెండ్స్కి అయితే విత్ రీల్స్లో అంత మంచిగా ఉండి వ్లాగ్స్లో అట్లా కనిపిస్తావు ఏంది అని అంటే, మరి ఇక్కడ ఇది రీల్ కదా, అది రియాలిటీ. సో అట్లా.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నచ్చితే please do like, share, comment and subscribe.